రుద్రదేవుడు నిర్మించినటువంటి నిర్మాణాలను కనుక మనం పరిశీలన చేసినట్లయితే రుద్రదేవుని యొక్క నిర్మాణాలు ఏమిటి అంటే, ఒకటి చూడండి ఇక్కడ ఏం రాశానండి, 1000 స్తంభాల గుడి, మరొకటి ఓరుగల్లు పాక్షిక నిర్మాణం, రుద్ర సముద్ర తాటకం. దీంతో పాటుగా ఇంకా ఏం చెప్పాడంటే ఓరుగంటి వాడను కూడా ఇతడు నిర్మించడం జరిగింది అంటున్నాం. దేన్ని నిర్మించిండు అంటున్నా? ఓరుగంటి వాడ ఇతడే నిర్మించడం జరిగింది అని చెప్తున్నాం. సార్ ఏం నిర్మించిండు అంటున్నా? ఓరుగంటి వాడ. సార్ ఏం కట్టిండు సార్? ఓరుగంటి వాడ సార్. సార్ ఏంటి సార్? ఓరుగంటి వాడ అనేది నిర్మించడం జరిగింది అని చెప్తున్నా. సార్ ఓరుగంటి వాడను ఎవరు నిర్మించారు? రుద్రదేవుడు అనేవాడు నిర్మించాడు. ఇందులో ఫస్ట్ 1000 స్తంభాల గుడి ఎట్లుంది, తర్వాత ఈ యొక్క రాజధాని నిర్మాణం ఎట్లా మారింది, ఈ ముచ్చట్ల గురించి మనం డిస్కస్ చేసుకుంటూ పోదాం. ఓకేనా? అసలు రాజధాని మార్పు ఈయన చేసిండు అని చెప్పినటువంటి శాసనం ఏంది, ఇవి చూసుకుంటూ పోవాలి, అంతే కదా. రైట్. ఇప్పుడు ఫస్ట్ నేను ఏం చెప్తున్నా, 1000 స్తంభాల గుడి దగ్గరికి పోతున్నాం, తర్వాత దండయాత్రల గురించి కూడా నేర్చుకుందాం. ఓకేనా? రైట్. ఫస్ట్ నేనేం చెప్తున్నాను సారు, అదేమో అంటివి ఏందది, 1000 స్తంభాల గుడి కదా. రైట్, 1000 స్తంభాల గుడి అని చెప్తున్నా, 1000 స్తంభాల గుడి అని చెప్పి పిలుస్తున్నా. రైట్, 1000 స్తంభాల గుడి అని చెప్పి పిలుస్తున్నా. 1000 స్తంభాల గుడికి ఈ గుడి నిర్మాణం ఎప్పుడు జరిగింది అంటే ఇది 1163వ సంవత్సరంలో 1000 స్తంభాల గుడిని నిర్మించడం జరిగింది. ఏ సంవత్సరంలో? 1163వ సంవత్సరంలో 1000 స్తంభాల గుడి నిర్మాణమును చేపట్టారు అని చెప్తున్నాం. సార్ ఎప్పుడు చేపట్టారు? 1163వ సంవత్సరంలో 1000 స్తంభాల గుడి నిర్మాణం చేపట్టారు. మరి 1000 స్తంభాల గుడికి గల మరొక పేరు ఏమిటి అన్నప్పుడు దీన్నే Trikuta alayam అని చెప్పి పిలుస్తారు. సార్ దీన్నే ఏమంటున్నామండి? త్రికట కాదు కూడా, Trikuta alayam అని చెప్పి కూడా దీన్ని పిలుస్తారు. సార్ ఏమంటున్నాం సార్? దీన్ని Trikuta alayam అని చెప్పి పిలుస్తున్నాం. దీన్నే ఇంకా ఏమంటున్నాము అంటే ఈ యొక్క రుద్రేశ్వర ఆలయం అని చెప్పి కూడా పిలవడం జరుగుతుంది అంటున్నా. సార్ దీన్నే ఏమంటున్నాం సార్? రుద్రేశ్వర ఆలయం అని చెప్పి కూడా పిలుస్తున్నాం. Trikuta alayam అంటున్నాం, దీన్ని రుద్రేశ్వర ఆలయం అని చెప్పి పిలుస్తున్నాం. దీనిని ఇంకా ఏమని పిలుస్తున్నాము అంటే త్రికూటాలయం, రుద్రేశ్వరాలయం, 1000 స్తంభాల గుడి అని చెప్పి పిలుస్తున్నాం. మరి ఫస్ట్ దీన్ని Trikuta alayam అని చెప్పి ఎందుకు పిలుస్తారు అంటే ఆ ముచ్చట్ను గురించి మనం మాట్లాడదాం. ఇక్కడ ముగ్గురు దేవుళ్ళు ఒకే చోట కేంద్రీకృతమై ఉన్నందువల్ల దీనిని Trikuta alayam అని చెప్పి పిలుస్తారు. ఆ ముగ్గురు దేవుళ్ళు ఎవరు అంటే సూర్యుడు, విష్ణువు, ఏంటి సార్? సూర్యుడు, విష్ణువు, వీళ్ళు ముగ్గురు, ఇద్దరు. నెక్స్ట్ ఇంకెవరట అంటే శివుడు. ఎవరంటున్నామండి? శివుడు అని చెప్పి పిలుస్తున్నా. ఈ ముగ్గురు ఒకే ఆలయంలో ఉంటే ఆ ఆలయాన్ని ఏమంటారు అంటే త్రికూట ఆలయము అని చెప్పి పిలుస్తారు. ఏ ముగ్గురు ఒకే చోట ఉంటే, సూర్యుడు, విష్ణువు, శివుడు, ఈ ముగ్గురు ఒకే చోట ఉంటే ఆ ఆలయాన్ని ఏమంటారు అంటే త్రికూట ఆలయం అని చెప్పి పిలుస్తారు. మీరు ఎప్పుడన్నా 1000 స్తంభాల గుడికి పోతే ఆ గుడి మీకు ఏ విధంగా కనిపిస్తుంది అంటే ఇట్లా కనిపిస్తుంది చూడండి. ఎట్లా కనిపిస్తుంది? ఇట్లా మీకు 1000 స్తంభాల గుడి అనేది కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ 1000 స్తంభాల గుడిలో ఇక్కడ మీరు ఎదురుగా మీకు ఏం కనిపిస్తుంది అంటే ఇక్కడ ఒకవైపు ఏమో సూర్యుడు కనిపిస్తారు, ఇది ఇప్పుడు మ్యాక్సిమం దర్శనం అయితే లేదనుకుంటా. మరొక వైపు ఏమో ఇట్లా అంటే విష్ణువు రూపం కనిపిస్తుంది, అంటే చక్ర రూపం, చక్ర సుదర్శన చక్రధారి ఎవరు? విష్ణువు. మరి ఇట్లా ఈయన కనిపిస్తూ ఉంటాడు. ఎవరు కనిపిస్తారు అంటున్నా? సరే, ఇది విష్ణు చక్రం అనుకుందాం. ఏంది ఇది వత్తలేదు, ఎరైజర్, రైట్. ఓ రామ్ రామ్, రైట్. ఇప్పుడు ఇది ఏంటిదబ్బా? ఆయన సూర్యుడు అయితే ఈయనెవరు? విష్ణు చక్రధారి, అంటే సుదర్శన చక్రధారి ఎవరు? విష్ణు. ఇట్లా మనకి ఇట్లా కనిపిస్తారు గుడి ఇది. ఇవి గుడి మెట్లు అనుకోండి, ఓకేనా. ఇవి స్తంభాలు, ఇవేంటి? స్తంభాలు అధ్యక్ష, ఓకేనా. ఇవేంటి అధ్యక్ష? స్తంభాలు, ఓకేనా, రైట్. ఇప్పుడు గుడి లోపలికి పోతుంటే ఇట్లా మెట్లు దాటి ఇట్లా ఎదురుగా పోతే ఒకవైపు సూర్యుడు, మరోవైపు విష్ణువు కనిపిస్తారు. ఈ పక్కన చూడండి, ఇట్లా పెద్దగా ఒక శివలింగం అనేది కనిపిస్తుంది. ఇక్కడ ఏం కనిపిస్తుంది అంటున్నా, పెద్దగా శివలింగ ధారణ కనిపించడం జరుగుతుంది. పెద్ద శివలింగం, ఓకేనా. ఇక్కడనే ఈయన మహాదేవుడు పూజలు అందుకుంటాడు. మహాదేవుడు అంటే ఎవరు? ఇక్కడ శివుడు మనకు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది, ఓకేనా. ఇట్లా ఒకే ఆలయంలో ఎవరెవరు ఉన్నారు? సూర్యుడు ఉన్నాడు, విష్ణువు ఉన్నాడు, శివుడు ఉన్నాడు. మరి అందుకే ఈ మూడు దేవుళ్ళు ఒకే దగ్గర ఉంటే ఆలయాన్ని ఏమంటారంటే త్రికూట ఆలయం అని చెప్పి కూడా పిలుస్తారు. మరి ఈ ఆలయాన్ని నిర్మించింది ఎవరు? రుద్రదేవుడు అనేవాడు నిర్మించాడు. కాబట్టి ఈ ఆలయాన్ని ఏమంటారు అంటే రుద్రేశ్వర ఆలయం అని చెప్పి పిలుస్తారు. ఎవరు నిర్మించినందువల్ల? రుద్రదేవుడు నిర్మించినందువల్ల ఈ ఆలయాన్నే ఏమంటారు అంటే రుద్రేశ్వర ఆలయము అని చెప్పి పిలుస్తాము. మరి ఈ 1000 స్తంభాల గుడి, ఈ ఆలయానికి ఎదురుగా కళ్యాణదుర్గం అనే ప్రాంతం కనిపిస్తుంది. ఈ ఆలయానికి ఎదురుగా ఏం కనిపిస్తుంది అంటున్నా? కళ్యాణదుర్గము అనేది కనిపించడం జరుగుతుంది. ఈ కళ్యాణదుర్గంలోనే మనకి ఎన్ని స్తంభాలు ఉంటాయి అంటే 1000 స్తంభాలు ఇక్కడ కనిపించడం జరుగుతుంది. సో అందువల్లనే దీన్ని ఏమన్నారు అంటే 1000 స్తంభాల గుడి అని చెప్పి పిలిచారు. కానీ ప్రస్తుతం ఇవి క్లోజ్ చేయడం జరిగింది, శిథిలావస్థలో ఉన్నాయి కాబట్టి ఈ 1000 స్తంభాలు ఉన్నటువంటి ప్రాంతం కళ్యాణ దుర్గంను ఏం చేసిర్రు అంటున్నామండి, క్లోజ్ చేయడం జరిగింది అని చెప్పి మాట్లాడుతున్నాం. మొన్న రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా దీన్ని బాగు చేస్తామని చెప్పిండు. ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి కూడా దీన్ని బాగు చేసే సిచ్యువేషన్లు లేవు, ఎందుకంటే చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పని. మరి ఈ 1000 స్తంభాల గుడిని చూసి ఆదర్శంగా తీసుకొని ఈ యొక్క అల్లావుద్దీన్ ఖిల్జీ గారు, ఎవరంటామండి, అల్లావుద్దీన్ ఖిల్జీ గారు మరొక ఆలయం అంటే అల్లావుద్దీన్ ఖిల్జీ ఈ 1000 స్తంభాల గుడిని చూసినటువంటి అల్లావుద్దీన్ ఖిల్జీ ఏం చేసిండు అంటే ఓరుగల్లులో ఉన్నటువంటి 1000 స్తంభాల గుడిని చూసి ఢిల్లీ కేంద్రంగా, ఎక్కడ అంటున్నామండి, ఢిల్లీ కేంద్రంగా ఈయన ఏం చేసిండట అంటే హజార్ సితూన్ నిర్మాణం చేపట్టిండు. దేని నిర్మాణం చేపట్టిండు అంటున్నా, హజార్ సితూన్ నిర్మాణమును చేపట్టడం జరిగింది. మీరు గూగుల్లో సెర్చ్ చేసిన వస్తుంది, వేర్ is Hazar సితూన్ అని కొట్టండి. ఈ యొక్క ఢిల్లీలో ఎక్కడ సిరిపట్టణము కేంద్రంగా హజార్ సితూన్ నిర్మాణమును చేపట్టారు అంటున్నాం. ఎక్కడ చేపట్టారు అంటున్నా, సిరిపట్టణం కేంద్రంగా దేన్ని నిర్మించారు అంటే హజార్ సితూన్ యొక్క నిర్మాణము జరిగింది అంటున్నాం. ఎక్కడ జరిగిందమ్మా హజార్ సితూన్ నిర్మాణం? ఢిల్లీ కేంద్రంగా మనకు సిరిపట్టణంలో హజార్ సితున్, హజార్ అంటే ఎంత, 1000, ఓకేనా. సితున్ అంటే ఏమిటి, స్తంభాలు, ఓకేనా, రైట్. ఇక్కడ ఏమంటున్నామండి, 1000 స్తంభాలు నిర్మాణమును చేపట్టింది ఎవరు, అల్లావుద్దీన్ ఖిల్జీ. దేన్ని ఆదర్శంగా తీసుకొని, 1000 స్తంభాల గుడిని ఆదర్శంగా తీసుకొని. ఈ 1000 స్తంభాల గుడి దగ్గర స్నానవాటిక ఉంటుంది. ఈ స్నానవాటిక నుంచి మరి సొరంగ మార్గం ఎక్కడ ఉంటుంది అంటే ఓరుగల్లు కిల్లా వరకు ఈ యొక్క సొరంగ మార్గము కనిపిస్తుంది. అంటే 1000 స్తంభాల గుడి దగ్గరికి, అంటే ఓరుగల్లు కోట నుంచి రుద్రమాదేవి సొరంగ మార్గం ద్వారా 1000 స్తంభాల గుడి దర్శన మార్గానికి వచ్చేది, అంటే సర్వదర్శనానికి వచ్చేది. అంటే ఓరుగల్లు కిల్లా నుంచి ఎక్కడికి వచ్చేది, 1000 స్తంభాల గుడికి ఆమె సొరంగ మార్గం ద్వారా వచ్చేది. రాణిగారు వచ్చి ఈ యొక్క స్నానవాటికలో జలకములాడి అక్కడ నుంచి గుడి దర్శనం చేసుకొని మళ్ళీ ఆమె రాచమార్గం ద్వారా మళ్ళీ వెళ్ళిపోయేది, ఓకేనా. ఆమె పూజలు అందుకునే వరకు ఎవరి ముఖం చూడకుండా ఉండాలి అని చెప్పి సొరంగ మార్గం ద్వారా గుడికి వచ్చేది. అంటే వచ్చి అక్కడ జలకములాడి స్నానం ఆచరించి అనంతరం దేవాలయంలో పూజలు గావించి డైరెక్ట్ మళ్ళీ రాజమార్గం ద్వారా ఓరుగల్లు కోటకు చేరుకునేది అని చెప్పి మనకి ఇక్కడ తెలుసుకోవడం జరుగుతుంది. సో ఇక్కడ ఈ 1000 స్తంభాల గుడి శాసనం కూడా 1000 స్తంభాల గుడి యొక్క ప్రత్యేకతల గురించి తెలియచెప్పింది. ఏ శాసనం అంటున్నా, 1000 స్తంభాల గుడి శాసనం అని చెప్పి పిలుస్తున్నాం, ఓకేనా. నెక్స్ట్ ఇగనా ఇంకేం చెప్పట్టిండు అంటున్నా, ఓరుగల్లు నగరాన్ని పాక్షికంగా నిర్మించిండు అని చెప్తున్నా. సరే, ఏ నగరాన్ని పాక్షికంగా నిర్మించిండు అంటున్నా, ఓరుగల్లు నగరమును ఇతడు పాక్షికంగా చేపట్టాడు అని చెప్తున్నా. ఓరుగల్లు నగరమును ఇతడు పాక్షిక నిర్మాణం చేపట్టిండు. ఓరుగల్లు నగరమునకు పాక్షికంగా నిర్మాణాన్ని చేపట్టి ఇతడు రాజధానిని ఇక్కడికి తీసుకొచ్చిండు. ఓరుగల్లు నగరాన్ని పాక్షికంగా ఇతడు నిర్మించాడు. అలా నిర్మించి రాజధానిని ఎక్కడికి తీసుకెళ్ళిండట అంటే ఈయన యొక్క ఓరుగల్లు నగరాన్ని పాక్షికంగా నిర్మించి రాజధానిని ఎక్కడికి మార్చిండు అంటే రాజధానిని ఓరుగల్లుకు మార్చిండంట. సార్ నిజమేనా, ఈయన రాజధాని ఓరుగల్లుకు మార్చిండా అని మీకు అనిపిస్తుంది కదా. అప్పుడు నేను ఏమని చెప్తా అంటే ఎస్, ఈయన రాజధాని ఓరుగల్లుకు నిజంగానే మార్చిండు, ఇతని యొక్క రాజధాని ఓరుగల్లు నుంచి కొనసాగింది అని నేను చెప్తా. ఏ ఊకో సార్, రాజధాని ఓరుగల్లు నుంచి కొనసాగిందని నువ్వు చెప్తావు, మేము ఎట్లా నమ్మాలి అని మీరు అంటారు. అందుకే నేనేమంటానంటే ఒక శాసనం బెక్కడవోలు శాసనం అంటున్నా. ఏం శాసనం అంటున్నామండి? బేడెక్కల్లు శాసనం. సారీ, బెక్కడవోలు అన్న బేడెక్కల్లు శాసనం ఇతని యొక్క రాజధాని ఓరుగల్లు అని చెప్పింది. ఏ శాసనం చెప్పింది అంటున్నామండి? బేడెక్కల్ శాసనం. ఇతడు రాజధానిగా ఓరుగల్లును కొనసాగించిండు అనే ముచ్చట్ను తెలియచెప్పింది. ఓకేనా? నెక్స్ట్ ఇతడు రుద్ర సముద్ర తాటకమును నిర్మించాడు అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. ఓకేనా? దేన్ని నిర్మించిండు అంటున్నా? రుద్ర సముద్ర తటాకమును ఇతడు నిర్మించాడు అంటున్నా. రుద్ర సముద్ర తటాకమును ఈయన నిర్మించిండు అంటున్నాం. సార్ దేన్ని నిర్మించిండు అంటున్నా? రుద్ర సముద్ర తటాకమును ఇతడు నిర్మించిండు. రుద్ర సముద్ర తటాకమును ఇతడు ఎందుకు నిర్మించిండు అంటే ఈయన కందూరు చోళుల పైన దాడి చేసిండు. ఎవరి మీద దాడి చేసిండు? కందూరు చోళుల పైన ఇతడు దాడి చేసిండు. రైట్. కందూరు చోళుడు ఎక్కడ రాజ్య పరిపాలన గావించారు అంటే ఇక్కడ మనం ఫస్ట్ ఏడికోదామంటే పానగల్లు అనే ప్రాంతానికి పోదాం. ఏడికోదామంటున్నా పానగల్లు. పానగల్లు అనేది ఇది ఒక దుర్గం. మరి ఈ పానగల్లు దుర్గాన్ని ఎవరు పరిపాలిస్తున్నారు? ఇది ఏ జిల్లాలో ఉంది? ఇది నల్లగొండ జిల్లాలో కనిపిస్తుంది పానగల్లు దుర్గం. మరి ఈ పానగల్లు దుర్గాన్ని ఎవరు పరిపాలిస్తున్నారు అంటే కందూరు చోళులు అనేవాళ్ళు పరిపాలిస్తున్నారు. ఏమంటున్నామంటే కందూరు చోళులు అంటున్నా. మరి కందూరు చోళుల యొక్క రాజు ఎవరు? ఉదయ చోళుడు అంటున్నా. కందూరు చోళుల యొక్క రాజుగా నేను ఎవరిని గుర్తిస్తున్నాను అంటే ఉదయ, మంచిగా రాయాలి, అట్లా రాయొద్దు. ఉదయ చోళుడు అనేవాడు ఈ యొక్క ఏ ప్రాంతాన్ని పరిపాలిస్తుండు? పానగల్లు అనే ప్రాంతాన్ని పరిపాలిస్తుండు అని చెప్తున్నా. మరి ఈ యొక్క రుద్రదేవుడు ఎవరి మీద దాడి చేసిండు అంటే ఉదయ చోళుడు మీద దాడి చేసిండు అని చెప్తున్నా. ఎవరు? రుద్రదేవుడు ఉదయ చోళుడు పైన దాడి చేసి ఈ యొక్క పానగల్లు అనే ప్రాంతాన్ని ఆక్రమించిండు. అలా ఆక్రమించిన అనంతరం ఇతడు ఉదయచోళుడి యొక్క కుమార్తెను, ఎవరి యొక్క కుమార్తెను అంటున్నా, ఈ యొక్క ఉదయచోళుడి యొక్క కుమార్తె, ఆమె పేరు ఏం పేరు? పద్మాదేవి అని చెప్పి పిలుస్తున్నాం. ఏం పేరు అంటున్నామండి? పద్మాదేవిని ఎవరు వివాహం చేసుకున్నారు అంటే రుద్రదేవుడు వివాహం చేసుకోవడం జరిగింది. ఎవరిని వివాహం చేసుకున్న రుద్రదేవుడు? పద్మాదేవిని వివాహం చేసుకోవడం జరిగింది అంటున్నా. పద్మాదేవి ఎవరు అంటున్నామండి? ఈ యొక్క ఉదయ చోళుడి యొక్క కుమార్తె పద్మాదేవిని వివాహం చేసుకున్నాడు. ఆ వివాహం చేసుకున్న సందర్భంగానే ఇతడు ఒక చెరువు నిర్మాణాన్ని తవ్వించిండు. ఆ చెరువునే మనం ఏమంటాము అంటే ఈ యొక్క వివాహం ఆడిన సందర్భంగా ఇతడు ఒక చెరువు నిర్మాణాన్ని చేపట్టిండు. దాన్నే మనం ఏమంటామండి? రుద్ర సముద్ర తటాకము అని చెప్పి పిలుస్తున్నా. సరే, ఏమంటున్నామండి? రుద్ర సముద్ర తటాకం అని చెప్పి పిలుస్తున్నా. రుద్ర సముద్ర తటాకమును ఎవరు నిర్మించారు అన్నప్పుడు ఆయన పేరు ఏం పేరు అంటున్నా? ఉదయ చోడుడు కుమార్తెను వివాహం చేసుకున్న అనంతరం రుద్రదేవుడు నిర్మించడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్ ఇతడే ఓరుగంటి వాడ నిర్మాణమును చేపట్టిండు. ఓరుగంటి వాడ నిర్మాణమును చేపట్టిండు. ఈ ఓరుగంటి వాడ ఎక్కడ చేపట్టిండు నిర్మాణం అంటే వరంగల్లు కేంద్రంగా ఓరుగంటి వాడ, ఓరుగల్లు లేదా వరంగల్లు అంటాం. ఈ వరంగల్లు కేంద్రంగానే ఓరుగంటు వాడ నిర్మాణమును చేపట్టిండు. సార్, ఈ ఓరుగంటి వాడ యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే నల్లగొండ వాసుల కొరకై, అంటే ఉదయ చోళుడి యొక్క కుమార్తెను వివాహం చేసుకున్నాడు కదా, వాళ్ళు వస్తే విడిది విశ్రాంతి పొందడం కోసం దీని యొక్క నిర్మాణాన్ని చేపట్టిండు. ఎవరి కోసం చేపట్టిండు అంటున్నా? నల్లగొండ వాసుల కోసం. ఎవరి కోసం అంటున్నా? నల్గొండ వాసుల కొరకై దేని యొక్క నిర్మాణాన్ని చేపట్టిండు అంటే నల్లగొండ వాసుల కొరకు ఈ ఓరుగంటిని కోట అంటే ఓరుగంటి వాడ నిర్మాణంను చేపట్టాడు. ఎవరు చేపట్టిరు అంటున్నా? రుద్ర దేవుడు అనేవాడు చేపట్టడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాము అంటున్నాం. ఓకే, సో ఇది మనకు ఎవరికి సంబంధించినటువంటి ముచ్చట? రుద్రదేవుడికి సంబంధించినటువంటి ముచ్చట అని చెప్పి పిలుస్తున్నాం. ఓకే, నెక్స్ట్ రుద్రదేవుడి యొక్క దండయాత్రలను గురించి మనం నేర్చుకుందాం. ఓకేనా? మరి ఈ రుద్రదేవుడి యొక్క దండయాత్రలు జరిగినప్పుడు అంటే రుద్రదేవుడి యొక్క దండయాత్రల గురించి తెలియజెప్పినటువంటి శాసనాలు ఏమిటి? రైట్, రుద్రదేవుడి యొక్క దండయాత్రల గురించి తెలియజెప్పినటువంటి శాసనం. రైట్, ఇక్కడ రాస్తున్న చూడండి, రుద్రదేవుడి అతని యొక్క దండయాత్రలు అంటున్నాం. మరి రుద్రదేవుడి యొక్క దండయాత్రలు మనకు తెలియచెప్పినటువంటి శాసనం ఆల్రెడీ మీకు తెలుసు. ఏం చెప్పినా గణపవరం శాసనం ఇతని యొక్క దండయాత్రలు విజయాల గురించి మనకు తెలియపడం జరిగింది అని చెప్తున్నాం. ఏ శాసనం అంటున్నా? గణపవరం శాసనం. ఎవరి యొక్క దండయాత్రల గురించి తెలియచెప్పింది? రుద్రదేవుని యొక్క దండయాత్రల గురించి గణపవరం శాసనము అనేది మనకు తెలియచెప్పినది అని చెప్పి నేను మాట్లాడుతున్నా. ఓకేనా? మరి ఇప్పుడు ఈ రుద్రదేవుని యొక్క తండ్రి ఎవరు? రెండవ ప్రోలరాజు. ఏ ప్రాంతాన్ని ఆక్రమించిండు? రెండవ పోలరాజు ఏ ప్రాంతాన్ని ఆక్రమించిండు అంటే, ఈ రెండవ పోలరాజు అంట ఏ ప్రాంతాన్ని ఆక్రమించిండు అంటే రెండవ పోలరాజు శ్రీశైలం అనే ప్రాంతాన్ని ఆక్రమించిండు. రెండవ ప్రోలరాజు ఏ ప్రాంతాన్ని ఆక్రమించిండు అంటే శ్రీశైలం. శ్రీశైలంను రెండవ పోలరాజు గారు ఆక్రమించడం జరిగింది. అవునా? రైట్. మరి ఈ శ్రీశైలమును శాశ్వతంగా కాకతీయ రాజ్యంలో విలీనం చేసింది ఎవరు? శ్రీశైలంను శాశ్వతంగా కాకతీయ రాజ్యంలో విలీనం చేసింది ఎవరు అంటే యొక్క రుద్రదేవుడు శాశ్వతంగా కాకతీయ రాజ్యంలో విలీనం చేశాడు అని చెప్తున్నాం. దేన్ని విలీనం చేసిండు? శ్రీశైలంను శాశ్వతంగా కాకతీయ రాజ్యంలో ఇతడు విలీనం చెయ్యడం జరిగింది అని చెప్తున్నాం. ఓకేనా? నెక్స్ట్ ఇంకా ఏ ప్రాంతాన్ని ఆక్రమించిండు అంటే నల్లగొండ ప్రాంతాన్ని. ఇంతకుముందుకే చెప్పిన నల్లగొండ ప్రాంతం ఎవరిని ఓడించి? కందూరు చోళులను ఓడించి ఈ నల్లగొండ ప్రాంతాన్ని ఆక్రమించిండు అంటున్నా. మరి కందూరు చోళుడు యొక్క రాజు ఎవరు అంటున్నా? కందూరు చోళులు ఎవరంటున్నామండి? ఉదయ చోడుడు అని చెప్పి పిలుస్తున్నా. ఉదయ చోళుడు లేదా ఉదయ చోడుడు అని చెప్పి పిలుస్తారు ఇతడు. మరి కందూరు చోళులు నిర్మించినటువంటి ఆలయాలు ఏమిటి? రైట్, ఎవరైనా చెప్పగలుగుతారా? కందూరు చోళుల యొక్క ఆలయాలు. కందూరు చోళుల యొక్క ఆలయాలు ఏమిటి? నల్లగొండ కేంద్రంగా వీళ్ళు నిర్మించినటువంటి ప్రముఖ ఆలయాలు ఏమిటి అంటే ఒక్కొక్కటిగా నేను చెప్తాను చూడండి. ఒకటేమో ఛాయా సోమేశ్వర ఆలయము అని చెప్తున్నా. ఏం సార్? ఛాయా సోమేశ్వర ఆలయం. ఓకేనా? రైట్. నెక్స్ట్ మరొకటి ఏమిటి అంటే పచ్చల సోమేశ్వర ఆలయం అని చెప్పి పిలుస్తాం. ఏంటి సార్? పచ్చల సోమేశ్వర ఆలయం అంటున్నా. ఛాయా సోమేశ్వర ఆలయం అంటున్నా, మరొకటి పచ్చల సోమేశ్వర ఆలయం అని చెప్పి కూడా పిలుస్తున్నాం. రైట్, ఇక్కడ చూడండి, రుద్రమాదేవి గారికి ఆత్మశాంతి పూజలు ఎక్కడ నిర్వహించినాము? పచ్చల సోమేశ్వర ఆలయం దగ్గర నిర్మించడం జరిగింది అంటున్నాం. ఎక్కడ నిర్మించినామంటే నిర్వహించడం పచ్చల సోమేశ్వర ఆలయం దగ్గర రుద్రమాదేవికి శాంతి పూజలు నిర్వహించడం జరిగింది అని చెప్తున్నాం. ఛాయా సోమేశ్వర ఆలయం యొక్క ప్రత్యేకత ఏమిటి? ఈ యొక్క ఆలయంలో ఇట్లా శివలింగం ఉంటుంది. ఏముంటుంది సార్? ఇట్లా శివలింగం అనేది ఉంటుంది. మరి అయితే ఈ శివలింగం పైన ఈ యొక్క ఒక నీడ ఇట్లా రొటేట్ అవుతూ ఉంటుంది. ఒక స్తంభం యొక్క నీడ ఇట్లా రొటేట్ అవుతూ ఉంటుంది. అందరికీ డౌట్ ఏంటంటే ఎక్కడి నుంచి వచ్చింది ఈ నీడ అనేది ఎవరికి ఇంతవరకు సైంటిస్టులు ఎవరు అబ్జర్వ్ చేసినా దొరకట్లేదు. సో ఇట్లా ఇక్కడ నుంచి ఈ యొక్క నీడ అనేది ఇక్కడ రొటేట్ అవుతూ ఉంటుంది. ఇది చాలా మందికి తెలియదు. ఓకేనా? సో అందరు ఏమనుకుంటారు అంటే అక్కడ ఉన్నటువంటి ఏదైనా ఒక స్తంభం యొక్క నీడ ఇక్కడ పడుతుందేమో అనుకున్నారు. కానీ ఏ స్తంభం నీడ అనేది ఇంతవరకు ఎవరు గుర్తించలేదు. అందుకే దీన్ని ఏమంటారు అంటే ఛాయా సోమేశ్వర ఆలయం అంటారు. ఇది స్వయం భూలింగేశ్వరుడిగా ఇక్కడ పేర్కొంటూ ఉంటారు. సో ఈ ఛాయా సోమేశ్వర ఆలయం చాలా ప్రత్యేకత కాంచినది. సైంటిఫికల్గా రీసెర్చ్ చేసినప్పటికీ కూడా సైన్స్ కూడా అంతు చిక్కని రహస్యమే ఈ నీడ. నీడ అంటే ఛాయ. ఓకే, ఇది కందూరు చోళులు పానగల్లు కేంద్రంగా రాజ్య పరిపాలన చేసినప్పుడు నిర్మించినటువంటి ఆలయాలు. ఇది పానగల్లు కేంద్రంగా కనిపిస్తుంది. Okay, done. వీళ్ళిద్దరిని వర్ణించింది అంటే ఈ రెండు ప్రాంతాలను, అంటే నల్లగొండను మరి అదేవిధంగా శ్రీశైలంను ఆక్రమించింది ఎవరు అంటే రుద్రదేవుడు అనేవాడు ఆక్రమించాడు. మొదట్లో శ్రీశైలంను ఆక్రమించింది ఎవరు? రెండవ పోలరాజు. తర్వాత ఈ శ్రీశైలంను శాశ్వతంగా కాకతీయ రాజ్యంలో విలీనం చేసింది ఎవరు? రుద్రదేవుడు అనేవాడు విలీనం చేయడం జరిగింది.